హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel Explore with Silpa. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి నా పేరు శిల్ప. మేమైతే లండన్లో ఉంటున్నాము. ఈరోజైతే మన వీడియోలో చూస్తున్నారు కదా, క్రిస్మస్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ నవంబర్ అక్టోబర్ నుంచే స్టార్ట్ చేసేసినారు ఇక్కడ అంతా. లై ఇంకా నవంబర్ స్టార్ట్ అవడంతో లైటింగ్స్, ఇంకా ఫన్ ఫేర్లని, క్రిస్మస్ మార్కెట్లని ఒక్కో దగ్గర ఒక్కొక్కలా. మేమైతే ఇంకా బ్లూ వాటర్ అని చెప్పి గ్రీన్ హైతే దగ్గర అనమాట. ఇది కెంట్లో ఉంటుంది. కొంచెం పెద్ద షాపింగ్ మాల్. అక్కడ వింటర్ ల్యాండ్ అని పెడతారు. ఆల్రెడీ మీరు మన వీడియోస్ ఫాలో అవుతుంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే వింటర్ ల్యాండ్కి వచ్చాము. ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నా. నేనైతే వీడియో తీస్తుంటే మా హస్బెండ్ అంటున్నారు లాస్ట్ ఇయర్ తీసుకున్న ఫోటోలు ఉన్నాయని. ఎందుకంటే మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఎగ్జాక్ట్గా ఉంటుందన్నమాట, కొంచెం కూడా చేంజ్ అనేది ఉండదు. Same lighting, same theme, same అన్నమాట. ఇంక అసలు ఇంకా నాకు ఇది సెకండ్ టైం రావడం కదా, ఇంకా సేమ్ థీమ్ అని అర్థమైపోయింది. ఎంట్రన్స్లోనే ఇంకా ఎంట్రీ ఫీజు త్రీ పౌండ్స్ అని చెప్పారు. మళ్ళీ అదొకటి వేస్ట్, ఎందుకు లాస్ట్ ఇయర్ చూసాము, అక్కడ ఏం పెద్దగా ఎగ్జైట్గా అంత అనిపించదండి. సేమ్ ఉన్నప్పుడు రొటీన్ అయిపోతుంది. మనం ఇక్కడ వెళ్ళే రైడ్స్ కూడా పెద్దగా ఏం ఉండట్లేదు అనమాట. ఇంకా పిల్లలకు కూడా అంత ఇంట్రెస్ట్గా లేరు. ఇంకేంటంటే సండే కాబట్టి వెదర్ సరిగా ఉండట్లేదు, హెల్త్లు సరిగా ఉండట్లేదు. ఈ మధ్య ఎక్కడికి సరిగా వెళ్ళట్లేదు అనమాట. వెదర్ బాగుంటే హెల్త్లు బాగుండవు, హెల్త్లు బాగుంటే వెదర్ బాగుండదు, అన్నీ బాగుంటే పనులు అన్నమాట. ఇట్లా సరిపోతుంది. సరే కదా అని చెప్పి వచ్చాము. రావడమే కొంచెం ఆఫ్టర్నూన్గానే వచ్చాము, బాగా లంచ్ చేసేసుకునే వచ్చామన్నమాట. బయట ఫుడ్ కూడా దాదాపుగా తగ్గించేసాము, ఎందుకంటే బయట ఫుడ్ కూడా బోర్ కొట్టేసింది, అస్సలు నచ్చట్లేదు మరి. ఇంకా అందుకే లంచ్ కూడా చేసుకొని వచ్చేసామన్నమాట. సరే వద్దులే అనుకొని ఇంకా సరే టైం పాస్ అవుతుంది. ఇంకా షాపింగ్ మాల్ కూడా ఇక్కడ ఏంటంటే సండే అయితే ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అనమాట. అందుకే ఇంకా కాసేపు ఆ షాపింగ్ మాల్లో ఎట్లా డెకరేషన్స్, క్రిస్మస్ ఎట్లా ఉంది, ఏమైనా బ్లాక్ ఫ్రైడే సేల్స్ ఉన్నాయని అన్నీ ఒక లుక్ వేసేసాము. విండో షాపింగ్ కూడా కాదు అసలు, జస్ట్ ఊరికే అట్లా లుక్ ఇచ్చేసి కామ్గా వచ్చేసామన్నమాట. ఇంట్రెస్ట్ కూడా లేదు అసలు. ఏంటంటే త్రీ సిక్స్టీ డేస్ ఏదో ఒక సేల్ అని చెప్పి పెడితే ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎప్పుడు ఉండేదేలే, వాళ్ళు రెండు వందలు పెట్టి ఇంకా దాన్ని ఇరవై పౌండ్లన్నా కూడా వేస్టే అన్నట్లు అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకొచ్చాం కదా, వచ్చి తిరిగాము. ఎంత తిరిగినా ఏమున్నాయి, నాలుగు ఇవే ఉన్నాయి. ఇంకేదో ఒక రైడ్, ఇంకా పెద్ద పెద్ద రైడ్లు అంటే మా పిల్లలకి డిజీనెసే, మాకు డిజీనెసే అనమాట. మేము అస్సలు ఎక్కము. ఇంకా పిల్లల్ని పంపిద్దామంటే వాళ్ళకి సేమ్ ప్రాబ్లం కాబట్టి చిన్న చిన్న రైడ్స్ ఏమన్నా పంపిద్దామని ఫస్ట్ దీనికి పంపించాము, రెయిన్ ఫారెస్ట్. అయితే ఇది కొంచెం మంచిగా అనిపించింది. ఏంటంటే లోపలంతా రెయిన్ ఫారెస్ట్ కదా, మొత్తము మిర్రర్స్ పెట్టున్నారు. మనం వెళ్ళే వే వచ్చేసి కనిపించదు అనమాట, అంతా అద్దాలలో ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ స్పే లేదు స్పేస్ అయినా కూడా దానిలో కూడా కొంచెం పిల్లలు కొంచెం ట్రిక్కీగా అనిపించింది. మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళని అక్కడ వదిలేసి నేనైతే ఇంకా తిరుగుతున్నాను ఇంకేమన్నా చూద్దామని. ఇంక ఇవన్నీ అయితే కొంచెం స్కామ్ అనిపిస్తుంది అసలు. దీనిలో ఇన్ని ఎగ్స్లో వచ్చి మనం కీ ఫౌండ్ చేస్తే మనం విన్ అన్నమాట. అవి దొరికేది కష్టమే కదా. ఇంకేంటంటే మనము రైడ్స్ ఏంటంటే ఒక టోకెన్ మీ బేస్ అనమాట. టెన్ పౌండ్స్ ఇస్తే టెన్ టోకెన్స్ ఇస్తారు. ఒక్కో ride three tokens, four tokens, five tokens అట్లా ఉంటుంది అనమాట. అదే ఒక్కో టోకెన్ అయితే మనకి వన్ అండ్ హాఫ్ పౌండ్ పడుతుంది. అంటే దాదాపుగా వాడు డబల్ ఛార్జ్ చేస్తున్నాడు. ఇంకా ఎక్కువ మంది అట్లానే తీసుకుంటారు. మనం ఏంటంటే every ride three tokens, four tokens అట్లా అయ్యేసరికి కాయిన్స్ మిగిలిపోతాయి. ఇంకా అందుకని ఇంకా మిగిలిపోయిన కాయిన్స్ ఏం చేయాలని చెప్పి వచ్చి వాడారు. ఆడిన తర్వాత మళ్ళీ ఇంకా ఏదో ఏరోప్లేన్ ఎక్కాలని చెప్పి అడిగేసరికి మళ్ళీ పోయి టోకెన్స్ కొనుక్కొచ్చారు. మళ్ళీ అవి మిగిలాయని మళ్ళీ ఆడినారనమాట ఈ games. One or two tokens మిగిలిపోతే మనం కూడా ఏం చేయలేం కదా, వాటికి మనీ కూడా ఇవ్వరు. కొంతమంది ఏం చేస్తారంటే వేరే ఎవరికైనా ఇచ్చేస్తారు. పిల్లలు ఎవరన్నా చూసి ఆడుకుంటుంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. కొంతమంది అయితే ఇంక ఇట్లాంటి పిచ్చి పిచ్చి గేమ్లు ఆడతారు. ఇవన్నీ స్కామే అసలు. ఇక్కడ కాయిన్ ఒక కాయిన్ వేస్తే మనకి చూడండి ట్వంటీ సెకండ్స్ టైం వస్తుంది. ఆ ట్వంటీ సెకండ్స్లో మనం చేసేదేం లేదు, జస్ట్ ఇక్కడ బటన్ పుష్ చేస్తే ఆ థ్రెడ్ని కట్ చేయాలంట. సిజర్ వచ్చి సిజర్ ముందుకైనా వెళ్ళిపోతుంది, లేకుంటే వెనకాలనే స్టాప్ అయిపోతుంది. ట్వంటీ సెకండ్స్లో రాదు అసలు, అది ఇంపాసిబుల్. వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. కాకపోతే ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఆడతాము. ఇదండి వీడియో. వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ వచ్చేసి మనకి మంచి మోటివేషన్ ఇస్తుంది. ఇంకా ఈ వింటర్ల్యాండ్లో ఇది ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశారనిపిస్తుంది. ఇది ఒకటే అనమాట. కొంచెం దానికి క్యూ లైన్ కట్టారు. అయినా పెద్దగా జనాలు అయితే లేరండి ఎక్కువ. ఇప్పుడైతే హైదే పార్క్లో ఉంటారనమాట సిటీలో. అది వింటర్ వండర్ల్యాండ్ అని పెద్దదనమాట, ఎక్కువ జరిగేది. ఇవన్నీ ఇంకా వింటర్ ల్యాండ్స్ వచ్చేసి ఎవ్రీ సిటీకి ఒకటి ఉంటానే ఉంటాయి. సో సేమ్ అనమాట. అంటే ఫన్ ఫెయిర్ అనే అంటారు. ఫన్ ఫెయిర్ అంటే ఇట్లా నా కొన్ని రైడ్స్ పెట్టుకొని ఇంకా చేస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ క్రిస్మస్ కైతే కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ చూసారంటే లాస్ట్ ఇయర్ది ఎగ్జాక్ట్ అనమాట, సేమ్ మొత్తము. ఇంకా ఇక్కడ ఐస్ స్కేటింగ్ దగ్గరకు వచ్చాము. ఐస్ స్కేటింగ్ కూడా సేమ్ అనమాట. ఇంకా ఇంక ఇక్కడ ఒక పాప అయితే చాలా బాగుండింది, క్యూట్గా చాలా బాగా ఆడుతుంది. ఆ పాపను చూస్తూ ఉండిపోయాం కాసేపు. ఇంకా తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్స్, ఇంకా చీకటి అయిపోతుంది కదా అని. అయినా కూడా ఫైవ్ థర్టీయే అయింది, ఎక్కువసేపు కూడా ఉండలేదు.
కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉంది, కొంచెం ఆయాసగా అనిపిస్తుంది. సో ఏదైనా ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇది వీడియో వద్దులే అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెట్టింది సేమే కదా అని. కాకపోతే ఇక్కడ ఎట్లుంటుందో చూస్తారు, అందులో లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులైందని పెట్టాను. అంతే వీడియో, బాయ్.